సికింద్రాబాద్ పార్లమెంట్ ప్రజలారా, రేపు రాబోయే లోక్సభ ఎన్నికలలో మీరు ఎవరికి ఓటేస్తే సికింద్రాబాద్ అభివృద్ధి చెందుతుంది ఒక్కసారి చూద్దాం. బీజేపీ బలపరిచిన అభ్యర్థి kishan reddy గారు. తను బాల్యంలోనే ప్రజలల్లో ఉండాలి, ప్రజలకు సేవ చేయాలి అని చెప్పి ఆకాంక్షతోటి బీజేపీలో చేరి ఒక చిన్న కార్యకర్త నుంచి ఈ రోజు యూనియన్ మినిస్టర్ స్థాయికి ఎదిగారు అని అంటే అతను ఎంత కష్టజీవియో అన్నది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. జనరల్ గా మనం వింటుంటాము రోజుకి 18 గంటలు కొంతమంది వ్యక్తులు పనిచేస్తారు అని. అందులో ఒకరు kishan reddy గారు. ఎప్పుడు చూసినా ప్రజలల్లో ఉంటారు, ప్రజలకు ఏ సమస్యలైనా అక్కడికి వచ్చి అటెండ్ చేస్తారు, కార్యకర్తలతో పాటు మమైకమై తిరుగుతారు. అలాంటి వ్యక్తి kishan reddy గారు. మూడవది, జనరల్ గా కూడా పాలిటీషియన్స్ ఎవరు ఎక్కువ రోజులు ఉంటే వాళ్ళకి ఏదో స్కామ్స్, ఎలిగేషన్స్, కేసులు అవో ఇవో ఉంటాయి. అలాంటిది ఇన్ని సంవత్సరాలు తను పాలిటిక్స్ లో ఉన్నా కూడా ఇంతవరకు తన పైన ఎలాంటి ఎలిగేషన్స్ లేకుండా మచ్చలేని నాయకుడు kishan reddy గారు. నెక్స్ట్ టిఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు గారు. ఇంకా ఇతని గురించి ఫస్ట్ చెప్పాలి అని అంటే ప్రజలలో ఎప్పుడు ఉండరు, ప్రజలకు ఎప్పుడు అందుబాటులలో ఉండరు. సెకండ్, మీరు ఒకవేళ తన ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గాలను ఒక్కసారి చూస్తే అవి ఏమన్నా అభివృద్ధి చెందాయా? చెందలేదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే. అలాంటి వ్యక్తి మనకు అవసరమా? మూడవది, తను ప్రాతినిధ్యం వహిస్తున్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు అది మునిగిపోయిన నావ. దానికి ఓటు వేస్తే, బీఆర్ఎస్ కి ఓటు వేస్తే మోరిట్లో వేసినట్టే. ఎందుకు అనంటే అక్కడ వాళ్ళు ఎవరు ప్రధానమంత్రి అయ్యేది లేదు, ఏమీ వచ్చేది లేదు. కాబట్టి ఆలోచించండి. నెక్స్ట్ కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ గారు. ఇక ఇతని గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఇప్పుడు ప్రస్తుతం 5 అవుతుంది. ఇక 5 గంటల వరకు అయితే మెడలో కాంగ్రెస్ కండువా ఉంది. ఇంకా ఒక గంట అయిన తర్వాత ఏ కండువా ఉంటుందో ఇక వాళ్ళకే తెలియదు. ఇంకా అలిగేషన్స్ లలో ఉన్న టాప్ మోస్ట్ లీడర్లలో అంటే కొంతమందిలో ఒకరు దానం నాగేందర్ గారు. స్కామ్స్ అవి కబ్జాలు అన్నిట్లో కూడా తను పేరు మోసిన నాయకుడు. ఇంకొకటి, తను ప్రాతినిధ్యం వహిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీకి ఒకవేళ ఓటు వేసినా కూడా రాహుల్ గాంధీ అలియాస్ పప్పు ప్రధానమంత్రి అయ్యేది లేదు, మన దేశానికి లాభం అయ్యేది లేదు. దయచేసి ప్రజలారా, సికింద్రాబాద్ ప్రజలారా, నేను మళ్ళా చెప్తున్నాను, వివేకంతో ఆలోచించి ఈసారి మీ అమూల్యమైన ఓటుని భారీ సంఖ్యలో బయటికి వచ్చి బీజేపీ బలపరిచిన అభ్యర్థి, నరేంద్ర మోడీ గారు ఆశీర్వదించిన అభ్యర్థి kishan reddy గారికి వేసి భారీ మెజారిటీతో గెలిపించి సికింద్రాబాద్ అభివృద్ధిలో మీ చేయూతను అందిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.